స్త్రీలు నిత్య సుమంగళిగా ఉండడానికి, సొంత ఇంటి కల నెరవేరడానికి శివుడికి పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి? స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే పాటించవలసిన నియమాలు ఏంటి? ఇంటికి దీపం ఇల్లాలే అని మన పూర్వకాలం నుండి మన పెద్దవాళ్ళు చెబుతున్న హితోక్తి. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఆ ఇంట్లో ఉన్నవారి ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలి తీరు మూల కారణం అని చెబుతుంటారు. ఈ నేపథ్యంలో ఇంటి ఇల్లాలు చేయవలసినవి, అలాగే చెయ్యకూడని కొన్ని పనుల గురించి ప్రస్తావించారు. మరి అవేంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంట్లో తలపెట్టిన మంచి పనులు ఏవైనా సరే శుక్లపక్షంలోనే చెయ్యాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. బహుళపక్షంలో మంచి పనులు మొదలు పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. ఆడవారు ఎప్పుడూ కూడా దిండ్లపై కూర్చోకూడదు. ఆడవారే కాదు, ఇంట్లో ఎవ్వరూ కూడా అలా దిండు మీద కూర్చోకూడదట. స్త్రీలు మంగళవారం, శుక్రవారం రోజుల్లో తలస్నానం అస్సలు చెయ్యకూడదు. భర్త తలనీలాలు ఇస్తే భార్యకు కూడా సగం పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆడవారు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సాధారణంగా శుక్రవారం వస్తే ఆడవాళ్ళు తలస్నానం చేస్తుంటారు. అయితే అలా చేయడాన్ని శాస్త్రాలు తప్పుపడుతున్నాయి. రోజు తలస్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తించదు. వారానికి ఒకసారి లేదా రెండుసార్లు తలస్నానం చేసేవారికి మాత్రం శుక్రవారం తలస్నానం మంచిది కాదని ఆధ్యాత్మిక శాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం ఆడవాళ్ళు తలస్నానం చెయ్యరాదు. ఇలా చేస్తే మాత్రం సౌభాగ్యాలన్నీ దూరమవుతాయని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అదే శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని అంటున్నారు. ఇంట్లోని మగవారు మంగళవారం నాడు క్షవరం చేయించుకోవడం, గడ్డం గీసుకోవటం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే దరిద్రమని చెబుతున్నారు. కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చెయ్యకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఇంటి ఇల్లాలిదే. చాలామంది రాత్రి సమయంలో గాజులు, కమ్మలు తీసేస్తుంటారు. కానీ అలా తీయరాదు. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించవచ్చే వారికి ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు. అలా చేస్తే ఎదురెళ్ళి అశుభాన్ని ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే పలకరించి వెళ్ళేవారు పోయేటప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమినాశిని.
స్త్రీలు ఎప్పుడూ కూడా ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు, అది అమంగళకరం. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రములు ధరించడం మంచిది కాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఎవరికి ఇచ్చినా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. అలాగే ప్రతిరోజు స్త్రీలు అన్నం వండిన వెంటనే కొంచెం తీసి ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయటం వల్ల పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది. టెంకాయను తాంబూలంగా ఇచ్చేవాళ్ళు 3 కళ్ళు ఉండే భాగం ఉంచుకొని మిగతా భాగం ఇతరులకు ఇవ్వవలెను. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవితో సమానం. స్త్రీలు జుట్టు విరబోసుకొని ఉంటే ఆ ఇంట్లో మంగళము జరుగుటకు విఘ్న కారణమవుతుంది. అలాగే శుక్రవారం నాడు జీతం వచ్చిన వెంటనే ముందుగా ఉప్పును కొనండి. ఇలా చేయటం వలన శుభం కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకొని కూర్చోవడం, కాళ్ళు ఆడిస్తూ కూర్చోవడం, ఎక్కువగా ఊగుతుండడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఇవి దారిద్ర హేతువులే కాక శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరుగుటకు అవకాశం కలదు. స్త్రీలు ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో మాత్రమే ఇవ్వాలి. ఎడమ చేతిని అస్సలు ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రి వేళ అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. అలా చేస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. స్త్రీలు బహిష్టు సమయమందు తలలో పూలు పెట్టుకోరాదు. ఎప్పుడైనా పూలు వాకిట్లోకి అమ్మడానికి వస్తే నాకు వద్దు అని చెప్పకూడదు, రేపు తీసుకుంటాను అని చెప్పాలి. ఇంట్లో శ్రాద్ధ కర్మలు ఉంటే శ్రాద్ధం ముగిసే వరకు ముగ్గు వెయ్యకూడదు. శ్రాద్ధ కర్మలు ముగిసిన తర్వాత ముగ్గు వేయాలి. ఇంటి ఇల్లాలి నోటి నుండి ఎప్పుడూ కూడా పీడ, దరిద్రము, శని, కష్టము అనే పదాలను అస్సలు వినియోగించకూడదు. ఇంట్లో దుమ్ము, ధూళి, సాలేగుళ్ళు దరిద్ర హేతువులు. కాబట్టి ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు గుడిలో కొబ్బరికాయలు మాత్రం కొట్టకూడదని, అలాగే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చెయ్యకూడదని శాస్త్రం చెబుతుంది. గర్భవతులు ధ్యానం చేయడం అన్ని విధాలా మంచిదని సూచిస్తుంది. శివుడి పూజలో చెయ్యకూడని తప్పులు ఇవే. శివ అని పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. పురాణాల ప్రకారం సోమవారం శివుడిని ప్రత్యేక లింగ రూపంలో పూజించడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు చెబుతున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలని పండితులు చెబుతున్నారు. కొన్ని పొరపాటులను ఎటువంటి పరిస్థితుల్లోనూ చెయ్యకూడదు. శివపూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎలాంటి పొరపాట్లు చెయ్యకూడదు అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివుడికి బిల్వపత్రం సమర్పించడం చాలా ముఖ్యం. 3 ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడి 3 కన్నులతో సమానం. అలాగే ఈ బిల్వపత్రం ఆకు త్రిశూలానికి కూడా సంకేతం. బిల్వపత్రాలతో శివుడికి పూజ చేస్తే 3 జన్మల పాపాలు హరిస్తాయి. అయితే ఈ ఆకులను చెట్ల నుండి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. బిల్వపత్రాన్ని సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి రోజుల్లో చెట్టు నుండి కోయరాదు. బిల్వ ఆకులను నీటితో శుభ్రంగా కడిగిన తర్వాతే శివుడికి సమర్పించాలి. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూతిని, గంధమును మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా శ్రద్ధతో ఎప్పుడూ కూడా ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని ఉపయోగించాలి. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ శివలింగంపై పోయకూడదు. అలాగే శివుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి ఇత్తడి గిన్నెలతో కానీ మట్టి పాత్రలతో కానీ పాలతో అభిషేకం చేస్తే అత్యంత పుణ్యం లభిస్తుంది. శివుడికి ఎలాంటి పండునైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే వెలగపండు అంటే శివుడికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి వెలగపండు శివుడికి సమర్పిస్తే మీకు దీర్ఘాయుష్షు లభిస్తుంది. మొగలి పూలతో శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చెయ్యకూడదు. శివుడు మొగలి పూలకు శాపం విధించినట్లు చెబుతారు. ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ మొగలి పువ్వును అడుగుతాడు. దానికి వీరిద్దరూ నిరాకరించగా బ్రహ్మను మొగలి పువ్వు ఇద్దరిని పూజకు పనికిరారని శివుడు శాపం విధిస్తాడు. శివుడిని పూజించే ముందు వినాయకుడిని తప్పనిసరిగా పూజించాలి. అంటే నీళ్లు, పాలు వంటి వాటిని ముందు వినాయకుడి విగ్రహానికి సమర్పించిన తర్వాతే మరో దేవుళ్లకు ఉపయోగించాలి. ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి సమర్పించరాదు. శివ పూజను ప్రారంభించే సమయంలో తప్పనిసరిగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచాలి. ఆ నీళ్లను ముందుగా ఈశ్వరునికి సమర్పించిన తర్వాతే మనం పూజను మొదలు పెట్టాలి. పరమేశ్వరుడికి పాలు, పళ్ళు, ఇతర పదార్థాల కన్నా గంగాజలం అంటే చాలా ఇష్టం. పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అని శివ పంచాక్షరి మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. మీరు ఇలా పూజ చేసి శివుని అనుగ్రహం పొందండి.
అంటే లింగంపై నీరు కూడా కంపల్సరిగా ఉండాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుంది. పూజా సమయంలో శివలింగంపై ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇలా పంచామృత అభిషేకాల తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చెయ్యాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. ఆ పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి సోమవారం రోజు ఉపవాసం ఉండడం అత్యంత శ్రేయస్కరం. విభూది పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ విభూది ధరించిన వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధల్లోనూ కూడా చూస్తాడు. మీ నుదుటిపై 3 గీతల అడ్డంగా భస్మధారణ చెయ్యాలి. అలా చేస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దలు చెబుతుంటారు. ఈ విభూతి మహిమను వివరించే కథ దేవి భాగవతం 11వ స్కందంలో రాసి ఉంది. మహిమాన్వితమైన విభూతిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకొని వేదమంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికం అని అంటారు. ఇకపోతే మీరు అద్దె ఇంట్లో ఉంటున్నారా? ఇలా చేస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల ఉంటుంది. ప్రతి ఒక్కరూ సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలని లక్ష్యంతో చాలా కష్టపడుతూ ఉంటారు. పట్టణంలో సొంత ఇంటి కల చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అందుకే చాలామంది అద్దె ఇళ్లల్లో జీవనం గడుపుతుంటారు. సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలను సూచించారు. వీటిని పాటిస్తే మీరు అతి త్వరలోనే సొంత ఇంటిని ఏర్పాటు చేసుకుంటారు. మీరు సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే ముఖ్యంగా మీకు శనిదేవుని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. పడమర దిక్కు శనిదేవుడి దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి మీ ఇంటి పడమటి దిశలో రోజు ఆవ నూనె లేదా నల్ల నువ్వుల నూనె దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా కనుక మీరు చేస్తుంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సోమవారం రోజు శివుడిని జాజిపూలతో పూజ చెయ్యాలి. ప్రతి సోమవారం ఇంట్లో శివునికి పూజ చేస్తే మీకు సొంత ఇల్లు ప్రాప్తిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇప్పుడు నివసిస్తున్న ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజించుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఫలితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం రోజు ఆవుకు పప్పు బెల్లం తినిపించాలి.
ఇలా చేయడం వల్ల మన జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. తద్వారా మీరు కోరుకున్న కల నెరవేరుతుంది. మీ పూజ గదిలో ఖచ్చితంగా శివపార్వతుల ఫోటో ఉండాలి. మీరు రోజు బయటికి వెళ్లే ముందు శివపార్వతులకు నమస్కారం చేసి బయటికి వెళ్ళాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే శివుడికి పెరుగుతో అభిషేకం చేస్తే ఆ శివుని ఆశీస్సులతో త్వరలోనే మీరు ఇల్లు కట్టుకుంటారు. మీరు నివసించే ఇంటి ముందు పక్షులు వస్తే వాటికి గింజలు వేయడం, నీళ్లు పెట్టడం వల్ల మీ సొంత ఇంటి కోరిక నెరవేరుతుంది. శనివారం మరియు ఆదివారం రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేసి దీపం వెలిగించి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే త్వరలోనే మీకు గృహయోగం లభిస్తుంది. అలాగే ఆదివారం రోజున ఎవరికైనా పేదవారికి తేనెను దానం చేస్తే సొంత ఇల్లు కట్టుకునే ప్రాప్తి కలుగుతుంది. అద్దె ఇంట్లో పూజా స్థలం ఈశాన్యంలో ఉండే విధంగా జాగ్రత్త పడాలి. ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపారాధన చేసి పూజలు చెయ్యాలి. ఈశాన్య దిశలో నీటి కుండను ఉంచాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి డబ్బు వస్తుంది. తద్వారా ఇంటి కల నెరవేరే అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళి మీ సొంత ఇంటి కల నెరవేరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి. అలాగే ఈ గుడికి సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి మనస్ఫూర్తిగా దేవుడికి మొక్కితే చాలు, మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఆదివారం రోజు రాహుకాలంలో ఒక మంత్రాన్ని 21 సార్లు పఠిస్తే మీ సొంత ఇంటి కల అతి త్వరగా నెరవేరుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమః శ్రీ వరహాయ దరుణ్య ధారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని 40 రోజుల పాటు జపించాలి. అలాగే వేప చెక్కతో ఒక చిన్న ఇంటిని చేసి మీ పూజ గదిలో ఉంచి పూజించండి. ఇలా చేయటం వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరి మీరు కూడా ఒక ఇంటికి యజమాని అవుతారు. అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారాలని కలలు కంటున్నారా? ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో రాగితో చేసిన ఏదైనా అలంకరణ వస్తువులను పడమర దిశలో పెట్టాలి. ఇలా చేస్తే శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుని అనుగ్రహం ఉంటే సొంత ఇంటికి సహకారం అవుతుంది. ఆదివారం రోజు మారేడు చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి 3 ప్రదక్షిణాలు చేస్తే తొందరలోనే మీకు గృహయోగం లభిస్తుంది. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల కూడా గృహయోగం కలుగుతుందని పండితులు అంటున్నారు.
కాబట్టి స్త్రీలు నిత్య సుమంగళిగా ఉండాలన్నా, మీ సొంత ఇంటి కల నెరవేరాలన్నా మేము చెప్పిన ఈ నియమాలను పాటిస్తే చాలు. ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో మీరు కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.